బాధ వచ్చినప్పుడు వెంటనే నేను ఏం చేస్తాను, ఒక పేపర్ తీసుకొని, వాస్తవం చెప్తున్నాడు, ఒక పేపర్ తీసుకుంటే, ఒక బుక్ తీసుకుంటాను, పెన్ తీసుకుంటాను, ఒక మూల మీద కూర్చుంటాను, వెంటనే రాయడం మొదలెడతాను. ఏం రాస్తాను తెలుసండి? నన్ను ఎవడెవడు బాధించాడు, నన్ను ఎవడెవడు కష్టపెట్టాడు, నన్ను అన్నవాడు నోరు పడిపోవాలి, నన్ను అన్నవాడు చేతులు కాళ్ళు పడిపోవాలి, నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళు కళ్ళు పోవాలి, వాళ్ళు కళ్ళద్దాలు రావాలి. ఇది కాదు. నిజమే అనుకున్నారా మీరు? అమ్మో ఇంత కుట్ర ఉందా ఇలా అని అనుకుంటున్నారు ఇప్పుడు కొంతమంది విచిత్రంగా చూస్తుంటే. నేను ప్రభులోకి వచ్చిన తర్వాత ప్రభు నా జీవితంలో చేసిన కార్యాలన్నిటి కూడా గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని ఆ మేలులు రాస్తూ ఉంటానండి. దాని ప్రక్కన దేవానికి కృతజ్ఞతాస్తుతులను రాస్తూ ఉంటాను. కీర్తనకారుడు నూట మూడో కీర్తనలో ఆ రాస్తారు. మొదటి వచనం నుండి చదువుదాం. కీర్తన గ్రంథం నూట మూడవ కీర్తన మొదటి వాక్యం నుండి చదువుదామా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. చదవండి. నీ దోషాలన్నిటినీ క్షమించే దేవుడు, నీ సంకటములన్నిటినీ కుదర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించిన వాడు ఆయన. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా, గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టి గట్టిగా హల్లెలూయా. దావీదు భక్తుడు తన ప్రాణంతో చెప్పుకున్న చెబుతున్న చక్కని మాట, నా ప్రాణమా దేవుని స్తుతించు, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును స్తుతించు, సన్నుతించుము. నా ప్రాణమా, ఇంకొకసారి చెప్తున్నా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దు. మనం జనరల్గా కుటుంబ ప్రార్థనలు కానీ లేకపోతే ఏదైనా ప్రేయర్ మీటింగ్ అయిన తర్వాత లాస్ట్కి మనం పలికే మాట ఏంటంటే ఇది, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములో దేని మర్చిపోవద్దని ఈ మాట గుర్తుపెట్టుకున్నాం. కానీ ఈ మాట ఆయన చేసిన మేలు లేదు మర్చిపోవద్దు, ఆయన చేసిన ఉపకారాలు మర్చిపోవద్దని ఈ మాట గుర్తుపెట్టుకున్నాం. కానీ దేవుడు చేసిన మాటలు మనం గుర్తుపెట్టుకున్నామా? దేవుడు మాట్లాడిన మాట, దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చేసిన మహోపకారాలు, దేవుడు చేసిన ఉపకారాలు మనకు గుర్తుందా? ఇప్పుడు కానీ మిమ్మల్ని లేపి దేవుడు పదేళ్ళైంది మేము ప్రభు నమ్ముకున్నాం, ఈ పది సంవత్సరాలు నీ జీవితంలో చేసిన కార్యాలు చెప్పగలుగుతారా అని అడిగితే ఎన్ని కార్యాలు మీ మనస్సులో ముద్రించబడి ఉన్నాయి? ఎన్ని కార్యాలు మనం చెప్పగలుగుతున్నాం?
దేవుని ద్వారా మేలు పొందుతున్నాం, దేవుని ద్వారా ఎన్నో మహోపకారములను పొందుతున్నాం. కీర్తనకారుడు అంటాడు, నీ దోషములన్నిటినీ క్షమించువాడు ఆయన. ప్రాణమా, నీ దోషాల్ని నీ పాపాల్ని క్షమించిన వాడు ఆయన. నీ సంకటం, నీ వ్యాధి, నీ వ్యాధి బాధ నుండి నిన్ను విడిపించిన వాడు. సమాధిలోనికి వెళ్ళిపోయినప్పుడు సమాధి గుండెను చీల్చి సమాధిలో నుండి నిన్ను వెలుపలికి రప్పించిన వాడు. సమాధిలో నుండి ప్రాణాన్ని విమోచించిన వాడు. ప్రాణమా, నీవు ఆయన్ని సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాలను దేన్ని మర్చిపోవద్దు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఎన్నెన్నో ప్రమాదాలు, ఎన్నెన్నో అపాయాలు. నేనైతే నిత్యము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటానండి. గర్భములో గర్భములో పిండమై ఉండేటప్పుడు, ఆ గర్భంలో పిండమై ఉన్నప్పుడు ఆ పిండమే మృతి మృతి పొందిందండి. ఆ రోజే మట్టిలో కలిసిపోయేవాడిని నేను, ఆ రోజే నేను పాతాళంలో దిగిపోవలసిన వాడిని. కానీ ప్రేమగల దేవుడు తల్లి గర్భంలో ఉండి, తల్లి గర్భంలో ఒక శవంలాగా బయటకు రావాల్సిన నన్ను నా దేవుడు బ్రతికించి బాగు చేసే రోజు మీ మధ్యలో సాక్షిగా ప్రభు నిలబెట్టాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా హల్లెలూయా. సమాధిలో నుండి నా ప్రాణాన్ని విమోచించాడు. ఎన్నెన్నో పోరాటాలు, ఎన్నెన్నో ఆపదలు, ఎన్నెన్నో అపాయాల మధ్యలో నేను పయనిస్తున్నప్పటికీ, ప్రయాణం చేస్తున్నప్పటికీ, గాఢాంధకారపు లోయలు, మరణాంధకారపు లోయలు సంచరిస్తున్నప్పటికీ, ఏ బాధ నన్ను సమీపించకుండా, ఏ వేదన నన్ను సమీపించకుండా నిత్యము ప్రభు నన్ను కాపాడుతున్న వాటన్నిటిని నేను తలంచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మూడు పూట్ల శుభ్రంగా భోంచేస్తున్నానంటే అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తాను. రాత్రి పడుకొని నిద్ర లేచానంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నా ప్రయాణాన్ని మొదలెట్టేటప్పుడు స్తుతిస్తాను, ప్రయాణాన్ని ముగించిన తర్వాత దేవుణ్ణి స్తుతిస్తాను. నా పాపాలని, నా దోషాలన్నింటినీ ఆయన పరిహరించినవాడు, నా వ్యాధుల బలాన్ని అంతటిని నిర్మూలపరిచినవాడు, నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించినవాడు, సమాధి నుండి నన్ను విడిపించినవాడు. ఆయనకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. మరి ఈ రాత్రి ఎవరో మనల్ని వి-, వి-, మనల్ని విమర్శించడం కాదు, కానీ మనల్ని మనమే విమర్శించుకుందామా? మనల్ని మనమే ఒకసారి విమర్శించుకుందామా? దేవుడు చేసిన మేళ్ళు మనకు గుర్తుందా? మనం వాటిని బట్టి దేవుని స్తుతిస్తున్నామా? ఇంకొకటి కూడా చెప్తానండి, నాకు ఎప్పుడైనా చాలా కష్టాలు, చాలా వేదన, చాలా బాధ కలిగినప్పుడు, మనుషులం కదండి, మనుషులన్న తర్వాత ఎన్నో వేదనలు, బాధలు, కష్టాలు, మిస్అండర్స్టాండింగ్స్, అవమానాలు, నిందలు, ఇలా ఎన్నెన్నో ఉంటాయండి. కొన్ని మనం భరించగలుగుతాం, కొన్ని భరించలేనంత బాధ వస్తుంది. Praise the lord, హల్లెలూయా. మనుషులు గొప్పవాళ్ళైనా మన గుండె చిన్నదే కదండి, చిట్టి గుండెనే కదా మనది. చూసేదానికి మనం గొప్పగా కనిపించినా అందరూ ఎవరికైనా వస్తుంది ఆ బాధ. నాకు బాధ వచ్చినప్పుడు వెంటనే నేను ఏం చేస్తాను, ఒక పేపర్ తీసుకొని, వాస్తవం చెప్తున్నాడు, ఒక పేపర్ తీసుకుంటే, ఒక బుక్ తీసుకుంటాను, పెన్ తీసుకుంటాను, ఒక మూల మీద కూర్చుంటాను, వెంటనే రాయడం మొదలెడతాను. ఏం రాస్తాను తెలుసండి? నన్ను ఎవడెవడు బాధించాడు, నన్ను ఎవడెవడు కష్టపెట్టాడు, నన్ను అన్నవాడు నోరు పడిపోవాలి, నన్ను అన్నవాడు చేతులు కాళ్ళు పడిపోవాలి, నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళు కళ్ళు పోవాలి, వాళ్ళ కళ్ళద్దాలు రావాలి. ఇది కాదు, నిజమే అనుకున్నారేమో మీరు, అమ్మో ఇంత కుట్రుందా ఇలా అని అనుకుంటున్నారేమో కొంతమంది విచిత్రంగా చూస్తుంటే. ఇవన్నీ రాయనండి. నాకు నాకు తెలివి వచ్చిన తర్వాత, చిన్నప్పుడు నేను పుట్టినప్పుడు ఎలా ఉన్నానో నాకు తెలియదు, నాకు కొంచెం తెలివి వచ్చిన తర్వాత, నేను ప్రభులోకి వచ్చిన తర్వాత ప్రభు నా జీవితంలో చేసిన కార్యాలన్నిటి కూడా గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని ఆ మేలులు రాస్తూ ఉంటానండి. దాని ప్రక్కన దేవానికి కృతజ్ఞతాస్తుతులను రాస్తూ ఉంటాను. హల్లెలూయా. వాస్తవం చెప్తున్నానండి, అవన్నీ రాస్తూ వస్తూ ఉంటానా. అది రాసి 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 నాకు ఓపిక ఉన్నంత వరకు నాకు ఓపిక ఉన్నంత వరకు రాస్తూ ఉంటాను. రాస్తూ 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 ఉండగానే ప్రస్తుతం నాకు ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది అంటాను కదండి, ఏదో ఒక సమస్య, ఆ సమస్య ఎట్టుపోయిందో తెలియదండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుండగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. దావీదు భక్తుడు తన ప్రాణంతో అంటాడు, తనతో తను మాట్లాడుకుంటున్నాడు. అద్దం ముందు నిలబడి మాట్లాడండి, తప్పేం లేదు. అద్దం ముందు నిలబడి అందంగా ఉన్నానని అడగొద్దు. అద్దం ముందు నిలబడి నీతో నీవే మాట్లాడుకో. ప్రాణమా, దేవుని స్తుతిస్తున్నావా? నా అంతరంగములో ఉన్న సమస్తమా దేవుని ఆరాధిస్తూ ఉన్నావా? ఆయన చేసిన ఉపకారాలు లైఫ్లో ఏదైనా మర్చిపో, కానీ ఆయన చేసిన ఉపకారాలు, ఆయన చేసిన సహాయము, ఆయన చేసిన మేలులు మరచిపోవద్దు అని దావీదు భక్తుడు తనతో తాను చెప్పుకున్నాడు. దేవుని బిడ్డలారా, దావీదు హృదయం చాలా కృతజ్ఞత కలిగిన హృదయం. ఏ స్థితిలో నుండి దావీదును దేవుడు పిలిచాడో దాన్ని దావీదు ఎన్నటికీ మరచిపోలేదండి, మరచిపోలేదు. అందుకే గొప్ప రాజు అయినప్పటికీ కూడా దేవుని సమ్ముఖాన వచ్చి దేవుని సన్నిధిలో కూర్చుండి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆయన పాదాల దగ్గర కూర్చునే టైం చాలామందికి లేదు. బ్రదర్ బ్రదర్ ఒక చిన్న ప్రార్థన చేస్తాను రండి అంటే, నాకు అర్జెంట్ పని ఉంది బ్రదర్, ఏమనుకోవద్దు, నా పేరు కూడా కలిపి ప్రార్థన చేయండి, నేను కొంచెం అర్జెంటుగా వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోతుంటారు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అనుకోకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఆయన ఏదో బిజీగా ఉన్నాడు. బ్రదర్ ఒక టూ మినిట్స్ ప్రార్థన చేస్తాం బ్రదర్, ఒక టూ మినిట్స్ ప్రార్థనలో ఏకీభవించి వెళ్ళొచ్చు. ఆయన బిలీవరే, ఆయన ఏం దుర్మార్గుడేం కాదు, దుష్టుడేం కాదు, భక్తిహీనుడేం కాదు. సారీ సారీ పాస్టర్ గారు అండి, కొంచెం అర్జెంట్ పని ఉంది, మీరు మీరు ప్రార్థన చేసేసి వెళ్ళేటప్పుడు అమ్మాయి పాస్టర్ గారికి కాఫీ ఏమైనా పెట్టి స్ట్రాంగ్గా అయ్యా ఈ మాటలు కబురు చెప్పే టైం ఉంది, ఈ లోపల ఒక చిన్న ప్రార్థన చేసేయచ్చు, ఒక చిన్న ప్రార్థన చేసారు. అర్జెంట్ పని ఉందండి, కొంచెం పెద్ద బిజినెస్, చాలా పెద్ద బిజినెస్, దాని గురించి మాట్లాడాలి పాస్టర్ గారండి, నన్ను కూడా ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి అంటే రెండు నిమిషాలనా నా ప్రార్థన ఏమి గంటలు గంటలుగా ప్రేమగల తండ్రి ఇదిగో అదిగో అని అన్నీ ఉండదు, ఇదిగో అదిగో అవన్నీ కట్ చేసేసి షార్ట్ ప్రేయర్ ఒకటి చేస్తాను, ప్రేయర్లో ఏకీభవించి వెళ్ళండి, ఎటు నేను వచ్చాను కదంటే, లేదు లేదు నేను పాస్టర్ గారు మీరు చేయండి, అమ్మాయి పాస్టర్ గారికి చందాలు కూడా ఇచ్చేసే, పాస్టర్ గారికి అవసరమైతే పాస్టర్ గారు ఉంటారా మీరు ఉంటే భోంచేసి వెళ్ళండి, అమ్మాయి వెళ్ళి చికెన్ గికెన్ తీసుకొచ్చి పాస్టర్ గారు కూడా ఇవన్నీ చెప్తున్నాడు. మరలా మంచోడే మంచోడే మంచోడు కాకపోతే మనకు చికెన్ వండి పెట్టమని ఎందుకు చెప్తారు చెప్పండి? అంతే కదండి. మనకు చిక్కుడుకాయ కూర పెట్టి ఆయన చికెన్ తిన్నాడంటే చెడ్డవాడు. Praise lord. మంచివాడే పాపం. ఒక టూ మినిట్స్ ఉండండి బ్రదర్ ప్రేయర్లో అని చెప్తే ఆయన లేదు లేదు బ్రదర్ నాకు ఖాళీ లేదని వెళ్ళాడండి. సరే నేను ఆమె కాఫీ పెట్టింది, కాఫీ తాగి ప్రార్థన ప్రార్థన చేద్దామన్న లోపల ఫోన్ కాల్ రానే వచ్చిందండి. అయ్యగారు పోతూ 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 అక్కడ ఏదో ప్రమాదం జరిగింది, పెద్ద హాస్పిటల్లో పెట్టారు అని చెప్పి కబుర్ రానే వచ్చింది. ఈమె కంగారు పడుతుంటే ఎందుకు కంగారులేమ్మా వెళదాం రండి. నేను కంగారు పడలే, నాకు తెలుసు, నాకు కంగారు లేదు తెలుసు. తర్వాత వెళ్తే పాపం మనం వెళ్ళేసరికి అక్కడ ఏంటంటే ఐసీయూలో పెట్టారు, మొత్తం మీద కట్లు కట్టారు, కాళ్ళు కంత కాళ్ళు కాళ్ళు ఆడుందో తలకాయ ఆడుందో చేతులు ఆడుందో తెలియదండి. అరికాలు మొదలు నడునెత్తి వరకు అంటారు కదండి, అట్లా మొత్తం పుత్తూరు కట్టలా కట్టు కట్టేశారు. అర్థమైందండి? కట్టు కట్టి కాళ్ళు పైకి ఎత్తి కట్టారు. మేము వెళ్ళేసరికి బ్రదర్ ఏంటి బ్రదర్ అంటే ప్రైజ్లాడన్నా. ఏంటి బ్రదర్ కండిషన్ అంటే ఆరు నెలలు మంచం దిగకూడదంట. రెండు నిమిషాలు కూడా నీకు టైం లేదు కదా, ఆరు నెలలు మంచం దిగకూడదంట. దేవునికి స్తోత్రం అన్నా నేను. మంచివాళ్ళే మీరు, చెడ్డవాళ్ళని అన్నట్ల దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? దేవుడు చేసిన మేలును తలంచి ఆయన స్తుతిస్తున్నారా? దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో వచ్చి కూర్చున్నాడు. ఓ దేశాన్ని పరిపాలిస్తున్న రాజండి, చుట్టూ బోళ్ళంతమంది శత్రువులు ఉంటారు, ఎప్పుడు ఎక్కడి నుండి ఏ కుట్ర చేస్తారో తెలీదు. దేశాన్ని సరిగా పాలించాలి. మేలు చేసినా నచ్చదు జనాలకి, ఏంటండి ఇచ్చినా నచ్చదు, ఇవ్వకపోయినా నచ్చదు జనాలకి. ఇచ్చారనుకోండి డబ్బులంతా ఎందుకు ఇట్లా కాజేస్తున్నాడు, ఎవరు డబ్బు అనుకుంటున్నారు, ప్రభుత్వం డబ్బు ఇట్ట పేదవాళ్ళ నోట్లు పోయకపోతే ఏమైంది అనేవాళ్ళు ఉంటారు కొంతమంది. పేదవాళ్ళు అందరికీ వచ్చేస్తే మా సొమ్ము కదా అని ఏడ్చేవాళ్ళు కొంతమంది. ఇవ్వలేదనుకో ఏం ప్రభుత్వం అని ప్రభుత్వం తిట్టేవాళ్ళు ఉంటారు. ఈనాడు కాదు ఆనాడు ఏనాడైనా ఉంటుంది ఈ పరిస్థితి. దేశ వెలుపట పోరాటాలు, దేశం లోపల పోరాటాలు, తన ఇంట్లో పోరాటాలు, ఎన్నో పోరాటాల మధ్యలో కూడా దావీదు వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చుండి ఇలా ప్రార్థన చేశాడు, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా ఇల్లు ఏ పాటిది ప్రభువా? ఇంతగా నన్ను ప్రేమించడానికి నాలో ఏముంది? ఏ మంచి చూసి నన్ను ప్రేమించావు? ఇంతగా మేలు చేయడానికి నేను ఎవరిని ప్రభువా? నేను వీరుణ్ణి, శూరుణ్ణి, పరాక్రమశాలినా? ఎవరు నేను? ఎందుకు ప్రభువా నన్ను ఇంత హెచ్చిస్తున్నావని దీన మనసుతో ప్రార్థన చేస్తారండి. అది కృతజ్ఞత హృదయం అంటే. కొంచెం స్థితి వచ్చేసరికి మర్చిపోయి దేవుడు గుర్తుకు రాడు, దేవుని సన్నిధి గుర్తుకు రాదు, దేవుని వాక్యం గుర్తుకు రాదు. నీవు చీకట్లో ఉన్నప్పుడు ప్రభు నిన్ను వెలుగులోనికి పిలిచాడు. నీవు మరణంలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను జీవానికి నడిపించాడు. ఆయన స్తోత్రమును ప్రచురం చేయు నిమిత్తం నిన్ను ప్రభు ఏర్పరచుకున్నాడు. Praise Lord.